Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను మీకు తెలంగాణ స్పెషల్ సకినాలని చాలా క్రిస్పీగా టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మీరు ఫస్ట్ టైం చేస్తున్న వారైతే ఒకసారి ఈ టిప్స్ ఫాలో అయ్యి సకినాలను చేయండి, చాలా టేస్టీగా వస్తాయి. సో ఈ సకినాలని ఏ విధంగా తయారు చేయాలి, ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ముందుగా ఇక్కడ నేను మూడు కేజీల రేషన్ బియ్యం తీసుకున్నాను. ఈ రేషన్ బియ్యాన్ని ఒక రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోండి. ఇలా కడిగి పెట్టిన తర్వాత బియ్యంలోకి మళ్ళీ నీళ్లు పోసుకొని పన్నెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. మీకు టైం ఉంటే పన్నెండు గంటల పాటు నానబెట్టుకోండి, లేదు అంటే నాలుగు నుంచి ఐదు గంటల పాటు నానబెట్టుకున్నా సరిపోతుంది. ఇక్కడైతే నేను నైట్ నానబెట్టేశాను. మార్నింగ్ కల్లా చూసేసరికి చూడండి బియ్యం చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఇందులో ఉన్న నీళ్ళన్నీ కూడా వంపేసుకొని ఇటువంటి స్ట్రైనర్లోకి వేసేసుకోవాలి. సో ఇలా నీళ్ళన్నీ పోయిన తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకోండి. కాటన్ క్లాత్ పైన ఈ బియ్యాన్ని ఇలా పల్చగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. మీకు వీలుంటే ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోండి, కాకపోతే ఎండలో మాత్రం ఆరబెట్టకండి. పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు ఆరబెట్టుకుంటే మనకు ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా కాటన్ క్లాత్ అబ్జర్వ్ చేసేసుకుంటుంది. మనం అరిసెలకి బియ్యాన్ని ఏ విధంగా అయితే చెమ్మ తగిలేటట్టు ఆరబెట్టుకుంటామో ఆ విధంగా ఆరబెట్టుకున్న తర్వాత మిల్లుకి ఇచ్చేసుకొని మెత్తటి పిండిలాగా పట్టించుకోవాలి. ఇక్కడ మిల్లుకు పట్టించిన పిండిని నేను ఆల్రెడీ జల్లించి పెట్టేశాను. జల్లించడం కంపల్సరీ అండి. ఇలా జల్లించుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత మూడు కేజీలకి యాభై గ్రాముల వరకు వాము వేసుకోవాలండి. సో ఇలా వాము వేసుకున్న తర్వాత ఉప్పు అలాగే వాము చక్కగా కలిసేటట్టు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి రెండు వందల యాభై గ్రాముల నువ్వులు వేసుకోవాలి. నువ్వులు మంచి క్వాలిటీవి తీసుకోండి. నువ్వులు వేసుకునేటప్పుడు కూడా చక్కగా చెరుగుకొని ఇందులో గడ్డి గింజలు లాంటివి ఏమీ లేకుండా చూసుకొని నానబెట్టుకొని వేసుకోండి. మనం sakinalu చేసేటప్పుడు అప్పుడప్పుడు sakinalu పేలుతూ ఉంటాయి. అది ఎందుకు అంటే మనం నువ్వుల్లో ఉండే గడ్డి గింజలు తీయకపోవడం వల్ల, సో క్వాలిటీ లేని నువ్వులు వాడడం వల్ల అలా అవుతుంటుందన్నమాట. సో అలా పేలకుండా ఉండాలి అంటే నువ్వుల్లో ఉన్న గడ్డి గింజలన్నీ తీసేసుకొని అప్పుడు వేసుకోండి. ఇలా మొత్తం అంతా నువ్వులు కలిసేటట్టు వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ పిండిని చక్కగా కలుపుకోవాలి. పిండిని కలుపుకునేటప్పుడు ఉప్పు సరిపోలేదు అంటే ఒకసారి నీళ్ళలో కొద్దిగా ఉప్పు వేసుకొని ఆ నీళ్ళని ఇందులో వేసుకొని కలుపుకోండి. డైరెక్ట్గా ఉప్పు వేస్తే కలవదనమాట. ఇలా నీళ్ళలో వేసుకొని ఆ నీళ్ళని ఇందులో యాడ్ చేసుకున్నట్లయితే చక్కగా సరిపోతుంది. సో ఇలా పిండిని లూజ్గా ఉండేటట్టుగానే కలుపుకోండి. అది మనం చేస్తున్న కొద్దీ కొంచెం గట్టిగా అవుతుంది. ఆ తర్వాత మళ్ళీ కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ పిండిని లూజ్గా కలిపి సకినాల్లాగా చుట్టేసుకోవడమే. చూసారు కదా, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేటట్టుగానే కలుపుకోండి. ఇప్పుడు మనం సకినాల్ని చుట్టుకుందాము. సకినాలను తయారు చేసుకోవడానికి మా సైడ్ అయితే ఇలా చెద్దర్ల పైన చేస్తూ ఉంటారండి. ముందుగా గౌరమ్మని చేసుకుందాము. గౌరమ్మని చేసుకుని కుంకుమ పసుపుతో బొట్లు పెట్టుకోవాలి. ఆ తర్వాత దీని చుట్టూ సకినాలని రౌండ్లుగా చుట్టుకోవాలి. సో మూడు లేకపోతే ఐదు అలా చుడుతూ ఉంటారనమాట గౌరమ్మ చుట్టూ.
ఇలా చుట్టుకున్న తర్వాత మనకు నచ్చినన్ని రౌండ్లలాగా సకినాలని ఈ విధంగా చుట్టేసుకోవాలన్నమాట. సో నాకు కూడా అంత పర్ఫెక్ట్గా sakinalu అయితే చుట్టరావు. కొందరు కొంచెం మందంగా చేసుకుంటారు, అలాగే కొందరు సన్నగా ఇలా రౌండ్గా చుట్లు చుట్టుకుంటారనమాట. మీ ఇష్టం. sakinalu అన్నీ కూడా ఒకే షేప్లో రౌండ్గా రావాలి అంటే ఒక టిప్ చెప్తాను. బ్యాంగిల్ తీసుకోండి. బ్యాంగిల్ తీసుకొని పెట్టి దాని చుట్టూ పిండితో ఈ విధంగా చుట్లు చుట్టుకోండి. అలా అయితే మీకు అన్ని sakinalu కూడా ఒకటే షేప్లో సేమ్ సైజులో వస్తాయి. ఇలా పిండి మొత్తం కూడా సకినాల్లాగా చుట్టేసుకోవాలి. ఆ తర్వాత ఈ sakinalu కొంచెం ఆరిన తర్వాత తీయడానికి వీలవుతుందండి. మనం పచ్చిగానే ఉన్నప్పుడు తీస్తే విరిగిపోతాయి. ఇలా ఒక రెండు ప్లేట్లు తీసుకొని ఒక ప్లేట్తో సకినాలని ఈ విధంగా నెమ్మదిగా తీసుకొని ఆ ప్లేట్ పైన వేసేసుకోవాలి. పచ్చిగా ఉంటే మాత్రం విరిగిపోతాయండి. కొంచెం ఆరిన తర్వాత మాత్రమే తీసుకోండి. ఇలా కొంచెం ఒకదానిపై ఒకటి కాకుండా కొంచెం విడివిడిగా ఉండేటట్టుగా తీసి ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పెట్టి బాగా వేడి చేసుకోండి. వేడి చేసుకున్న తర్వాత ఈ సకినాలని నూనెలోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇవి కొంచెం అంటుకుపోతాయి కాబట్టి నెమ్మదిగా వీటిని విడదీసుకోండి. sakinalu కాల్చుకునేటప్పుడు మంటని కొంచెం హై ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే కాల్చుకోండి. అలా అయితేనే పర్ఫెక్ట్గా వేగిపోతాయి. ఇలా చూడండి, sakinalu వేగిపోయాయి. కొందరు తెల్లగా కాల్చుకోవడానికి ఇష్టపడతారు, కొందరు ఎర్రగా కాల్చుకుంటారు. సో మీ ఇష్టం. సో ఇక్కడైతే మనకు క్రిస్పీగా sakinalu వేగిపోయాయి. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక న్యూస్ పేపర్ ఉన్న డబ్బాలోకి కానీ లేకపోతే టిష్యూ ఉన్న డబ్బాలోకి కానీ వేసేసుకోండి. చూసారు కదా, అన్ని sakinalu అయితే రెడీ అయిపోయాయి. సో ఫ్రెండ్స్, క్రిస్పీ క్రిస్పీగా తెలంగాణ సంక్రాంతి స్పెషల్ sakinalu అయితే రెడీ అయిపోయాయి. నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి మీరు sakinalu చేయండి, చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక నచ్చుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.